Welcome to Araku public voice. ఈరోజు వార్త.
లేవు. వాళ్ళు దౌర్జన్యం చేసి మధ్యలో మధ్య వలస బస్కి వ్యాంగ ప్రాంతాలకు వచ్చి భయభ్రాంతులు చేసి గురి చేసి డ్రోన్లు తిప్పి డైరెక్ట్ గా నవయుగ ఏజెంట్లు వచ్చి దౌర్జన్యం చేస్తున్నారు మా ప్రజల మీద. అలాగే గుమ్మకోట డ్రోన్లు తిప్పి రకరకాలు చేసి, కాబట్టి వాళ్ళ మీద ఎప్పుడు కేసు పెడతారు, ఆ దిమ్మలు ఎప్పుడు మొత్తం పూర్తి స్థాయిలో తొలగిస్తారు, తేల్చి చెప్పండి. మిత్రులారా ఒకసారి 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 పైన ఉన్న వాళ్ళు అందరు కిందకి దిగండి. ఈరోజు అమ్మ ఒకసారి ఒకసారి ఆగండి. ఇప్పుడు మన ఇదిగో అసలు విషయం ఏంటంటే మనము ఇదిగో మనం వచ్చింది ఎంఆర్ఓ గారి దగ్గర, కలెక్టర్ గారి దగ్గర కాదు. కాబట్టి ఎంఆర్ఓ గారి దగ్గర స్పష్టంగా మనం ఆయన స్పష్టత ఇస్తాడు.
రోడ్డు నేనే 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 మీటింగ్లో ఉన్నాను.
కాబట్టి మీరు ఒక్క ఒక్క ఐదు నిమిషాలు ఆగండి. ఎంఆర్ఓ గారు చెప్పిన తర్వాత మిగతా విషయాలు మనం మాట్లాడదాం.
ఎంఆర్ ఆఫీస్
ఈరోజు మిత్రులారా, ఎంఆర్ఓ గారు అనంతగిరి మండలంలో ఐదవ షెడ్యూల్ ఏరియాలో ఉన్న గిరిజన గిరిజనుల పక్షమా లేకపోతే అదాని పక్షమా ఇక్కడ మాట్లాడాలని, అంటే నవయుగ పక్షమా మాట్లాడాలని కోరుతున్నాం సార్. మీరు ఎవరు అనుకున్నా అనుకోకపోయినా మీరు మా ఎంఆర్ఓ మా భూముల్ని కాపాడతారనే నమ్మకం అయితే ఉంది. కాబట్టి మీరు ఆ విషయం చెప్పి ప్రజల్ని ప్రజలందరినీ ఈరోజు రక్షణ కల్పించింది, కాపాడాల్సింది ఇక్కడ రెవెన్యూ వ్యవస్థే. కాబట్టి మీరు దానికి సూటిగా సమాధానం చెప్తే మేము మా ప్రజలతో మాట్లాడుకుంటాం.
ఓకే, thank you అండి. నేను అంటే ఇప్పుడు నేను చెప్పదలుచుకుంది ఏంటి అంటే, నేను కూడా మీ అందరికి చాలా మంది తెలుసు, ఇక్కడ ఉన్న వాళ్ళల్లో ఎక్కువ మంది తెలియకపోవచ్చు, కానీ ఇక్కడ ఉన్న వాళ్ళందరికీ కూడా నేను వినపడుతుందా?
ఆగండి ఆగండి ఆగండి, మాట్లాడుతున్నా, ఆగండి. తమ్ముడు తమ్ముడు ఆగండి ఆగండి ఆగండి.
నేను ఎప్పుడు జాయిన్ అయ్యానో మీ అందరికీ తెలుసు. జూలై నెలలో జాయిన్ అయ్యాను, రెండు నెలల నుంచి ఉన్నాను. మీ పరిస్థితులన్నీ నేను గమనిస్తూనే ఉన్నాను, కాదని అనట్లేదు. కానీ ఏదైనా మీకు రిప్రజెంటేషన్ రూపంలో ఈ ఈ విషయాల మీద వ్యతిరేకిస్తున్నారు అని అనడానికి పైకి పంపించగలం. ఓకే. రెండోది, మన గౌరవ సభ్యులు గారు ఏం చెప్తున్నారంటే, చట్ట చట్టం ప్రకారంగా మన గిరిజనుల పక్షాన ఉంటారా ఏంటి అని అన్నారు. ఖచ్చితంగా చట్ట ప్రకారం చట్టాని పక్షానే ఉంటాం మనం. మీ చట్ట పక్షాన ఉండడానికే మేము ఉన్నది. మా ఉద్యోగాలు కానీ ఇవన్నీ రెవెన్యూ డిపార్ట్మెంట్గా చేస్తుంది. చట్టానికి అతీతంగా ఫాలో అవడం గురించి అయితే కాదు. అది నేను ఒక్కసారి క్లారిఫై
సార్ మేము కూడా అదే అడుగుతున్నాం సార్. ఆ చట్టం అమలు చేయకుండా మీరు గుమ్మకోటలో నోటీస్ ఎలా ఇస్తారండి గ్రామ సభకి? ఏ సంబంధం లేకుండా నోటీస్ ఎలా జారీ చేస్తారు మీరు? గుమ్మకోట నోటీస్ ఎలా జారీ చేస్తారు మీరు?
గ్రామ సభ
ఓకే సార్,
మీకు ఏ ప్రొసైడింగ్ లేకపోతే ప్రభుత్వం ఏ ఆదేశాలు రాకుండా గ్రామ సభ ఎలా మీరు నోటీస్ ఇస్తారు?
సంబంధించి
సార్ ఎలా ఇస్తారు చెప్పండి మీరు.
ఇప్పుడు దానికి సంబంధించి ఉన్నతాధికారుల ఆదేశాల మేరకే మన మండలమే కాకుండా మిగిలిన రెండు మండలాల్లో కూడా గ్రామ సభలు కండక్ట్ చేయమని మనం ఇవ్వడం, అంటే మీ యొక్క ఏంటి మీరు ఏమనుకుంటున్నారనే విషయాలు తెలుసుకోవడం కోసం మాత్రమే గ్రామ సభలు అనేవి కండక్ట్ గ్రామ సభ ఒకటి పెడదామనే ఉద్దేశంతో నోటీస్ కూడా ఇవ్వడం జరిగింది.
ప్రొసైడింగ్ కాపీ ఇవ్వండి.
గ్రామ
మీకు ప్రభుత్వం ఇచ్చిన ప్రొసైడింగ్ కాపీ బయటకు చూపించండి.
గ్రామ సభ అంటే మీ యొక్క స్పందన తెలుసుకోవడం గురించే కదా గ్రామ సభ. అదే అదే ఈ రోజు మీరు వచ్చారు కాబట్టి నాకు తెలిసింది. మరి నేను వచ్చిన ఇది అది ఎప్పుడు రెండో తేదీ అనుకుంటా సెప్టెంబర్. ఆ రోజున అప్పటికి ఇంకా పూర్తి వివరాలు తెలియాలనే ఉద్దేశంతోనే ఇచ్చిందే తప్ప గ్రామ సభ నోటీస్ ఇచ్చినంత మాత్రం ఉన్నతాధికారుల ఆదేశాల మేరకే చేశాం కదా, అదే కదా.
ఇస్తారు. ఆ ఆదేశ కాగితం ఇవ్వండి మాకు. ఇవ్వండి, ఎంతమంది వచ్చారు చూపించండి మాకు ఇచ్చారని చెప్పి, లేకపోతే మీరే చేసి ఇచ్చారండి.
ఇప్పుడు ఆల్రెడీ
నోటీసు ఇప్పుడు బహిరంగంగా ఇప్పుడు ఇవ్వండి అని అడుగుతున్నాం. హుకుంపేట మండలంలో డిటి గారు ఇచ్చారు, ఇదిగో ఇది కలెక్టర్ గారు జారీ చేసిన ప్రొసీడింగ్ కాపీ అని, ఆ కాపీ మాకు ఇవ్వండి.
ఇచ్చారు, ఇదిగో ఇది హుకుంపేట మండలంలో ప్రొసైడింగ్ కాపీ ఇచ్చారు. మీకు ఇచ్చారా లేదా అడిగి ఇవ్వండి మాకు.
ఈలోపు మా నాయకులు పెద్దలు మాట్లాడతారు, ఇస్తే మేము ప్రజలకి మీరే సమాధానం చెప్తారు, అప్పుడు మాట్లాడతాం.
ఓకే, సో బాగానే అడిగారు. ఏదైతే ఓకే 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 తప్పనిసరిగా నేను కాదని ఏమనట్లేదు కదా. సో ఆ ఉద్దేశంతోనే మీరు రాకముందే నేను ఇక్కడికి వచ్చి ఉన్నాను, అవునా కాదా? మీరు వచ్చిన తర్వాత నేను రావడం కాదు, మీకన్నా ముందే నేను ఇక్కడ నిలబడే ఉన్నాను. సో నేను దాని గురించి చెప్పేది ఏంటంటే, ఆ రోజు ఏదైతే ఉన్నతాధికారులు ఆదేశాలు ఇచ్చారో అన్నామో మౌఖికంగా ఆ రోజు ఆ కాపీ కూడా ఇవ్వడం జరిగింది. అందులో మన మండలం అరకు వ్యాలీ మండలం మాత్రమే కాకుండా అరకు వ్యాలీ, అనంతగిరి మరియు మిగిలిన మూడు మండలాలకు సంబంధించి అదే లెటర్ ఉంది.
సార్ మేము అడుగుతుంది మా మీ మీ ఎంఆర్ ఆఫీస్ నుంచి మీరు కాగితం ఇవ్వండి మాకు. మీ కలెక్టర్ గారు ప్రొసైడింగ్ ఇవ్వండి సార్.
సో అది వాట్సాప్ ద్వారా వచ్చిన కాపీ ఏదైతే ఉందో పంపిస్తాను.
ఇవ్వాల్సింది మీరు ఇవ్వమంటే కుదరదు. ఎంతమంది జనం వచ్చి అడుగుతున్నారు.
మిత్రులారా, ఇదిగో మిత్రులారా, ఇప్పుడు మనం ఐదు నిమిషాలు టైం ఇచ్చాము. ఎంఆర్ఓ గారు ఆ ప్రొసీడింగ్ కాపీ ఇవ్వాలని, లెటర్ కాపీ ఇవ్వండి.
ఆ కాపీ లెటర్ కాపీ.
మేము ఈ లోపు మా పెద్దలతో మా మా ప్రజలతో మాట్లాడుకుంటుంటాం.
ఓకే.
కాబట్టి మీరు ఈ లోపు ఆ కాపీ ఇస్తూ మీ సమాధానం చెప్పండి సార్. మేము మా పెద్దలతో ఇప్పుడు మాట్లాడుకుంటాం.
ఓకే.
రైట్.
మా పాతి అధికారం నీకు ఎవరిచ్చారని చెప్పి.
Hello hello hello. Go back Navayuga, go back Navayuga. వర్ధిల్లాలి ఆదివాసుల ఐక్యత, వర్ధిల్లాలి ఆదివాసుల ఐక్యత.
కాదు, వైర్లెస్ మైక్ ఉంటే సరి.
ఆ రకంగా వాళ్ళకి రిపోర్ట్ పంపిస్తాం.
మీరు ఎప్పుడు చేస్తారు ఎంక్వైరీ?
చేస్తాం, మేమే చేసి రిపోర్ట్ పంపించాము వెంటనే. వెంటనే చేస్తాం, వెంటనే చేస్తాం, నేను ఇమీడియట్ చేస్తాను. ఇమీడియట్ గా మీరు వెళ్ళిన వెంటనే నేను ఎంక్వైరీ రిపోర్ట్ అయితే తెప్పించుకొని రిపోర్ట్ అనేది నేను ఎస్ఎఫ్ఓ వాళ్ళకి పంపిస్తాను, మా పై అధికారులకు కూడా పంపిస్తాను.
మేము ఎంక్వైరీ రిపోర్ట్ కోసం అడగలేదు సార్.
అంటే ముందు వచ్చేదాకా
నవయుగ అనే సంస్థ దిమ్మలు పాతింది, వాడి మీద కేసు ఎప్పుడు పెడతారని అడుగుతున్నాం మేము.
అదేలేండి, మీరు చెప్పిన దాని ప్రకారం అది అవునా కాదా తర్వాత
ఎందుకు సార్ అవును కాదు, దిమ్మలు పాతలేదా విఆర్ఓనే?
అవును అవును పంపించాం, రిపోర్ట్ కూడా మనం పంపించాం.
మరి మనం ఎప్పుడు
చేస్తాం చేస్తాం, అదే మీరు చెప్పిన దాని ప్రకారం
పెట్టాలి. మేము శాంతియుతంగా ధర్నా చేస్తే మా మీద కేసు పెడతారు.
డ్రోన్లు ఎగిరించొద్దు అన్న డ్రోన్లు రాత్రి కూడా ఎగిరిస్తున్నారు.
ఈరోజు
పర్మిషన్ లేకుండా ఎలాగ ఎగిరిస్తారు?
కేసులు పెడుతున్నారు, వాళ్ళ మీద ఎందుకు పెట్టట్లేదు? పోనీ అక్కడ పోలీస్ పర్మిషన్ ఉందా? లేదు. రెవెన్యూ పర్మిషన్ ఉందా? లేదు. అన్ని పర్మిషన్లు ఎగ్గొట్టి ఆక్రమించుకొని ఈరోజు మా జిరాయితీ భూముల్లో, అంటే అటవీ భూముల్లో కూడా కాదు, మా జిరాయితీ భూముల్లో కట్టారు, దిమ్మలేశారు. కాబట్టి దాని మీద కేసులు పెట్టవలసిందే, కట్టవలసిందే. ఎందుకంటే మీరు కేసులు కట్టకపోతే అవ్వచ్చు సార్. మా మీద అయితే మీటింగ్ పెట్టినంత కేసులు పెడతారు.
ఇక్కడ ఉండే గ్రామ సభ ఇస్తే మాత్రం బాగుండదు, గ్రామ సభ జరపకూడదు, మాకు ప్రాజెక్టే వద్దన్నప్పుడు గ్రామ సభ జరగకూడదు,
డ్రోన్లు ఎగరాయకూడదు.
డ్రోన్లు ఎగిరించొద్దు అని ఎన్నిసార్లు చెప్పినా రాత్రి కూడా డ్రోన్లు వస్తున్నాయి.
మేము అదే అడుగుతున్నాం సార్.
ఏమన్నా అంటే పోలీస్ వాళ్ళు అంటున్నారు.
తమరు మేము అడుగుతున్నది ఎప్పుడు మీరు ఎంక్వైరీ ఎప్పుడు చేస్తారు, కేసు ఎప్పుడు పెడతారు చెప్పండి. మాకు జనాలు ఇక్కడ ఉన్నారు.
చెప్పండి సార్,
అవగానే ఈ రిపోర్ట్ అనేది పంపిస్తాను.
ఎప్పుడు పంపిస్తారు సార్? ఎక్కడ కొడతారు సార్ పంపిస్తామనేసి?
తహసీల్దార్ గారు, దయచేసి మీరు ఎంక్వైరీ చేస్తామంటున్నారు. ఏ విధంగా ఎంక్వైరీ చేస్తారు అంటే ఎంతమంది ధర్నాకు వచ్చారు, ఎవరు వచ్చారు, ఎవరి మీద కేసులు పెట్టాలి, ధర్నా ఎంక్వైరీ చేస్తారు మీరు.
దేని మీద ఎవరిని అరెస్ట్ చేయాలి?
మీరు ఎవరు దిమ్మ పాతాడు, ఈ దిమ్మ పాతడానికి ఎవరు సహకరించాడు, ఎవరు వెళ్ళాడు, ఏంటనేది ఎంక్వైరీ ఎప్పుడు చేస్తారు, ఎప్పుడు కేసు పెడతారు స్పష్టంగా చెప్పండి. మీరు చెప్తారు కదా గ్రామ సభ రెండవ తేదీ గుమ్మకోట అని నోటీస్ ఇచ్చారు, అలాగే కేసు ఫలానా తేదీ పెడతాం, ఇదిగో ఇది జూలై, ఈ ఆగస్టా, సెప్టెంబరా, అక్టోబరా, నవంబర్, ఏ నెల ఎప్పుడు పెడతాం చెప్పండి.
ఇప్పుడు ఇది ఏదో అవగానే నేను దానికి సంబంధించి ఎంక్వైరీ రిపోర్ట్లు తెప్పించుకుని రెండు రోజుల్లోనే దానికి సంబంధించి మీకు చేస్తాను.
సార్ మీకు ఐదు నిమిషాలు టైం తీసుకోండి, మీరు కలెక్టర్ గారితో మాట్లాడతారా ఎవరితో మాట్లాడారా?
ఎవరితో మాట్లాడి ఇప్పుడు ఇవ్వండి సార్.
అయినాను మీరు టైం టైం వేస్ట్
నేను వెంటనే పంపిస్తానండి.
కేసు పెట్టడానికి డేట్ ఎందుకంటే ఒక కాగితం రాసి ఇస్తాను మీరు సీఐ గారికి ఇవ్వడానికి.
ఇస్తాను ఇమీడియట్గా ఇమీడియట్గా.
అలా కాదు సార్, ఒక కాగితం రాసి మీ సంతకం పెట్టి ఒక సంతకం పెట్టి ఇవ్వడానికి ఏంటి మాకు ఇబ్బంది? ఒక కాగితం రాసి ఇవ్వడానికి
ఇమీడియట్గా
అలా కాదు సార్, ఇది మా భూమి, ఇది మీరు దిమ్మలేయించుకొని గ్రామ సభలు పెట్టడానికి మీకు ఎవరు అధికారం ఇచ్చారు సార్?
ఇస్తాను చెప్పండి.
మా భూముల్లో మీరు పాతడానికి ఎవరు అధికారం ఇచ్చారు మీకు?
పోలీస్ కేసు పెట్టాలి, పోలీస్ కేసు పెట్టాలి. నవయుగ కంపెనీ మీద ఎంఆర్ఓ గారు పోలీస్ కేసు పెట్టాలి. నవయుగ కంపెనీ మీద ఎంఆర్ఓ గారు పోలీస్ కేసు పెట్టాలి. నవయుగ ఏజెంట్ల మీద పోలీసు కేసు పెట్టాలి. నవయుగ కంపెనీ మీద పోలీస్ కేసు పెట్టాలి. నవయుగ కంపెనీ మీద పోలీస్ కేసు పెట్టాలి. నవయుగ కంపెనీ మీద
నాయకులు పెట్టిన కేసులు రద్దు చేయాలి. నాయకుల మీద పెట్టిన కేసులు రద్దు చేయాలి. కంపెనీ మీద కేసు పెట్టాలి. ఆదివాసీ నాయకుల మీద పెట్టిన కేసు రద్దు చేయాలి. గిరిజన సంఘం నాయకుల మీద పెట్టిన కేసు రద్దు చేయాలి. ఆదివాసులు జోలికి వస్తే ఖబర్దార్.
మిత్రులారా, ఇప్పుడు మన డిమాండ్లు మన హెచ్చరికలు చెప్పడం జరిగింది. సార్, ఇది మా మా మనోవేదన, మా మా భావాల్ని మనోభావాల్ని మీరు తెలుసుకొని ఎంఆర్ఓ గారు అంటే ఇక్కడ ఏం జరిగినా తమరికి మా ఎస్ఐ గారికి అడుగుతాం. కాబట్టి అక్రమ కేసులు అక్రమంగా మా ప్రాంతం చొరబడ్డారు, వాళ్ళని కేసులు పెట్టండి. అలాగే అక్రమ డ్రోన్లు తిరిగే తిప్పుతున్నారు, వాళ్ళపై ఉన్నా కూడా కేసులు పెట్టండి. ఇకపైన వస్తే మాత్రం చెట్లకి కట్టేస్తాం, గ్యారంటీ. గుర్తు తెలియని వ్యక్తులు వస్తే చెట్లు కట్టి ఎస్ఐ గారికి ఫోన్ చేస్తాం, ఎంఆర్ఓ గారు తమరికి కూడా ఫోన్ చేస్తాం, మా సిఐ గారికి కూడా ఫోన్ చేస్తాం. ఎందుకంటే మాకు డౌట్ వస్తే భయం వస్తే అక్కడే కట్టడి చేస్తాము. ఆ పని మాత్రం గ్రామంలో అడుగు పెట్టవద్దని చెప్పండి. ఇప్పటికీ డ్రోన్లు ఎగురుతున్నాయి మధ్య వరుసలో, అలా గుమ్మకోటలు ఎగురుతున్నాయి, ఇప్పటికైనా బస్కి పంచాయతీలు ఎగురుతున్నాయి. డ్రోన్లు ఎగిరే వాళ్ళకి మాత్రం దొరికితే ఖచ్చితంగా కట్టి ఏలగడతాం. కానీ ఇటువంటి పరిస్థితి తెచ్చుకోకుండా మనం శాంతియుతంగానే ప్రభుత్వం కూడా హైడ్రో పవర్ ప్రాజెక్ట్ రద్దు చేసుకునేటట్టు మీరు నివేదిక ఇవ్వాలని కోరుతూ, ఇటువంటి ప్రజానికం మళ్ళీ వేలలో కదులుతారు, వస్తారు, అప్పుడు కంట్రోల్ చేయలేము. కాబట్టి ఖచ్చితంగాను మీరు అది రద్దు చేసేలాగా నివేదిక ఇవ్వాలని కోరుతున్నాం.
సార్, పెద్దలందరికీ నమస్కారము. మేము నేను గిరిజ గిరిజను ఆదివాసి నుంచి మాట్లాడుతున్నాను. మేము ప్రభుత్వం నుండి కోరుకునేది ఒక్కటే, అదే ప్రభుత్వము ఎస్ఐలు, పోలీసులు, ఎంఆర్ఓలు ఒక్క కాల్ ఒక్క మిస్డ్ కాల్ ఇస్తే గిరిజనులకి లేదు గ్రామ సభ పెట్టాలి అని వేల వేల మంది పంపించేస్తారు. ఇంత జనాలు అరుసుకొని మేము ఎండలో వానలో అనక కూర్చొని మన గొంతు చిచ్చుకొని మా పొట్టలు మా భూములు ఇవ్వండి అంటే సమయం అడుగుతున్నారా? ఇది కరెక్ట్ కాదు సార్. మీరు కరెక్ట్ కరెక్ట్ గా సమాధానం మేము మీకు నుంచి కోరుకున్నది ఇది ఒక్కటే, మా చట్టం మా చట్టం మాకు కావాలి. మా చట్టం లేకుండా అదే మా పీసకంటలు ఉన్నారు. ఇప్పుడు కానీ ఇంత అరకువేలిలో హుకుంపేటలో ఇన్ని జరిగిన ఏ మన ప్రతిపాదికలో ఉన్న నాయకులు కానీ సీమలు కుట్టినట్టు కూడా లేదు. కాబట్టి మేము ఇంత బాధపడుతున్నాం, మా బాధని లెక్క చేయలేదంటే రేపటి నుండి నా ఓటు అని ఎవరైనా మా గ్రామంలోకి అడుగు పెడితే వాళ్ళకి అని చూపిస్తున్నాం సార్. అవకాశం ఇచ్చిన అందరికీ నమస్కారం.
ఓకే మిత్రులారా, కాబట్టి మనం ఈరోజు మహాధర్నా సందర్భంగా ఒక హెచ్చరిక, మనం ఒక డిమాండ్ ప్రభుత్వ అధికారుల పైన పెట్టాము. ఈ రోజు నుండి దాన్ని అరికట్టాలని కోరుతున్నాం. కాబట్టి మీరు ఇరవై ఏడున జరిగేటువంటి మధ్యవలస ధర్నాని, మహాధర్నాని మీరు జయప్రదం చేయాలని కోరుతున్నాం. కాబట్టి అనేక ప్రాంతాల నుండి ఇటు అనంతగిరి మండలం, అటు అరకువేలి మండలం, అలాగే ఉక్కు హుకుంపేట ఆయా ప్రాంతాల నుండి వచ్చినటువంటి మీ అందరికీ, ఆ ప్రజానికమైన మారుమూల ప్రాంతాల నుండి వచ్చినటువంటి ప్రజలకి, అలాగే నాయకులకి, మీడియా మిత్రులకి అందరికీ, అలాగే ఈ కార్యక్రమం జరగడానికి సహకరించినటువంటి మన పోలీస్ అధికారులకి అందరికీ ధన్యవాదాలు తెలుపుతూ మరొకసారి మిమ్మల్ని ధన్యవాదాలు తెలుపుతూ సెలవు తీసుకుంటున్నాం. ఓకే. అలాగే మన పోర పోరాట కమిటీ పోరాట కమిటీ సభ్యు అలాగే పోరాట పోరాట కమిటీ సభ్యులు ఇక్కడ ఉంటే మాట్లాడదాం.
అలాగే మిత్రులారా, పోరాట కమిటీ నాయకులందరూ
ఒక ఐదు నిమిషాలు ఎక్కువ లేదు, ఒక ఐదు నిమిషాలు మీరు మాట్లాడండి.
వర్ధిల్లాలి ఆదివాసుల ఐక్యత, వర్ధిల్లాలి ఆదివాసుల ఐక్యత.
హైడ్రో పవర్ ప్రాజెక్ట్ ఒప్పందం రద్దు చేయాలి. హైడ్రో పవర్ ప్రాజెక్ట్ ఒప్పందం రద్దు చేయాలి. మా అడవి తల్లి జోలికి వస్తే తరిమి కొడతాం.